ఓకే, ఈనాడు తెలంగాణకు సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసి, ఇంకా ప్రాణాలకు వెలకట్టిన ఈతగాళ్ళు రూపాయలు పదివేలు చెల్లిస్తేనే రక్షిస్తామంటూ మొండిపాటు. ఇక గంగా నదిలో కొట్టుకుపోయిన యూపీ ఆరోగ్య శాఖ అధికారి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నిందితులకు ఇళ్లను కూల్చివేయడం ఏంటి, చట్టాలను అనుసరించారా? ఉత్తరప్రదేశ్ బుల్డోజర్ సంస్కృతిపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేశారు. కొన్ని రోజుల క్రితం సుప్రీంకోర్టులో ఏదైతే దాడి జరుగుతున్న హిందూ కొంతమంది ముస్లింలపై ఆ బుల్డోజర్లతో ఇల్లు కూల్పిస్తున్నట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. వాటిపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక రైతుల సమస్యల పరిష్కారానికి ఉన్నత స్థాయి కమిటీ, రహదారులపై వాహన వేగాన్ని గుర్తించే పరికరం వినియోగించని రాష్ట్రాలకు సుప్రీంకోర్టు ఆదేశ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక అంతర్గత ప్రజాస్వామ్యం లేకపోతే అంతే విపక్షాలే ఉదాహరణకు భాజపా స్వ సభ్యత నమోదు నమోదులో ప్రధాని మోదీ ప్రసంగించడం జరిగింది. ఇక విధ్వంసం విధ్వంస వరద ఖమ్మం పట్టణాన్ని ముంచేసిన మున్నేరు చెరువులను గండ్లు తెగిన కాలువలో మూడు జిల్లాలకు కా కాకా వికలం, కుప్పకూలిన వందల ఇల్లు, తెగిన రహదారులు, వరద గుప్పిట్లోనే ఖమ్మం వరంగల్ జిల్లాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఊహకందని విధంగా దూసుకొచ్చిన మున్నేరు ఖమ్మం ముప్పు ప్రాంతాల వాసులకు కోలుకోలేని దెబ్బతీసింది. నిద్ర లేచేసరికి తిరుముకొచ్చిన వరద పుట్టెడు శోకాన్ని మిగిల్చింది. కొందరు ఇళ్లు పైకి ఎక్కి సాయం కోసం హాహాకారాలు చేశారు. మరికొందరు బంధువులు గృహాలు పునరావాస కేంద్రాలు దాచుకున్నారు. ఇక తలదాచుకున్నారు. మున్నేరు శాంతి మించిన తర్వాత స్వగృహాలు చేరుకొని ఆనవాళ్లు కోల్పోయి వాళ్ళు రూపరేఖలు మారి కాలనీలు చూసి కన్నీరు మున్నీరవుతున్నారు. ఇక కట్టుబట్టలోని రోడ్లను పె పడ్డాయని పలుమంది ఆవేదాలు వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో పదే ఇదే పరిస్థితి. ఎటు చూసినా రోడ్లపై పొంగుతున్న వాగులు, బురద ముంచెత్తుతున్న నివాసాలు, అనేక గ్రామాల్లో కుప్పకూలిన ఇళ్లు, కట్టుబట్టలతో రోడ్లపైకి చేరిన బతుకులు, వరద నీటి నుంచి ఇప్పటికిప్పుడే బయటపడుతున్న బస్సులు, కాలనీలు, ఇక పొలాలలో మట్టి, ఇసుక మేటలు, ఇంద్ర చింద్రమైన రహదారులు, మృత్యువాత పడిన పశువులే కనిపిస్తున్నాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఖమ్మం గ్రామీణ మండలం రాజు గృహకల్ప కాలనీలో వరద బాధితురాల్ని పరిమారి పరి పరామర్శిస్తున్న ముఖ్యమంత్రి సీఎం జాతీయ విపత్తు ప్రకటించింది. కేంద్రాన్ని కోరిన సీఎం విపత్తు పరిశీలనకు రావాలని ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇంకా ఖమ్మం సాయి గణేష్ నగరంలో వరద నీటికి కొట్టుకొచ్చిన వరదలు. ఇక ఖమ్మం పద్మనగర్లో సామగ్రిని శుభ్రం చేస్తున్న వరద బాధితులు.
ఇక సహాయానికి వెనుకాడం, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం, బాధితులకు పదివేలు తక్షణం సాయం, పంట నష్టానికి ఎకరానికి పదివేలు సాయం, పశువులు చనిపోతే యాభై వేలు. ఇక కృష్ణా జిల్లా కన్నా ఖమ్మంలో ఎక్కువ నష్టం, ప్రతిపక్షాలు బురద రాజకీయాలు చేయవద్దు. సూర్యాపేట ఖమ్మం జిల్లా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక భారీ వర్షాలతో ఐదు వేల కోట్లు నష్టమని వెల్లడించడం వెల్లడించడం జరిగింది ప్రభుత్వం. ఇక వరదతో నష్టపోయిన ప్రతి కుటుంబానికి ప్రభుత్వం ఆదుకుంటుంది సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యం చేశారు. ఇక బాధితులకు సాయం అందించేందుకు వెనుకాడేది లేదని వరదలో పదహారు మంది చనిపోయారు. ఇక రూపాయలు వేల కోట్ల ఆస్తి పంట నష్టం సంభవించింది. ఇక పేర్కొన్నారు. ప్రాథమిక అంచనా ప్రకారం ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల నష్టం వాటింది వాటిందన్నారు. ఇక బాధితులు తక్షణ సాయం కింద కుటుంబానికి పదివేలు చొప్పున ఆర్థిక సాయం చేయ చేయనట్లు వెల్లడించారు. వరదలో మరణించిన బాధితులకు ఐదు వేల లక్షల చొప్పున పరిహారం, నష్టాలు రాష్ట్రంలో జరిగిన పంట నష్టానికి రూపాయలు పదివేల ఎకరానికి రూపాయలు పదివేల చొప్పున పరిహారం ఇస్తామని వెల్లడించారు. ఇక ఈ మేరకు జిల్లా కలెక్టర్, రెవెన్యూ సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించి వివరాలు నమోదు చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లా మేరిమేడ మండలం పురుషోత్తమయ్యగూడెంలో వద్ద ఆలకేరు వాగుపై హై లెవెల్ వంతెన వద్ద కోత కోతకు గురైన మూడు వందల అరవై ఐదు జాతీయ రహదారి ఒక మొత్తం ఒక ఫోటో ఇవ్వడం జరిగింది. మొత్తం కూలిపోయింది. అది ఆ ఫ్లైఓవర్ ఏదైతే బ్రిడ్జ్ కూడా ఉంది కదా, బ్రిడ్జ్ కూడా కొట్టుకుపోయింది ఇక్కడ. ఇక సేద్యానికి చేయూత రూపాయలు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లతో ఏడు కార్యక్రమాలు కేంద్ర కేబినెట్ మం సమ్మతి. రైతులకు ఆదాయం పెంచడమే లక్ష్యం. రూపాయలు ఇరవై ఆరు వేల కోట్లతో ఏరో ఇంజన్ కొనుగోలు, ముంబై ఇందోర్ మధ్య రైలు మార్గం నిర్మాణం ఆమోదం. డిజిటల్ అగ్రి మిషన్ కింద రెండు వేల ఎనిమిది వందల పదిహేడు, సాగులో శాస్త్రీయ విధానాలు మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది, వ్యవసాయ విద్య యాజమాన్య విధానాల బలోపేతం కోసం రెండు వేల రెండు వందల తొంభై ఒకటి, పాడి ఉత్పత్తిక పెంపుగా వెయ్యి ఏడు ఏడు వందల రెండు, విద్వా ఉద్వాన పంటలో సుస్థిరతకు వెయ్యి నూట ఇరవై తొమ్మిది, కృష్ణ కృషి విజ్ఞాన కేంద్రాల బలోపేతంకు వెయ్యి రెండు వందల రెండు, ఇక వ్యవసాయ రంగ సహజ వనరుల సంరక్షణ కోసం వెయ్యి నూట పదిహేను కోట్లు కేటాయించడం జరిగింది. కేంద్రం కేంద్ర కేబినెట్ దానికి ఆమోదం కూడా తెలపడం జరిగింది. ఇక సూపర్ షటిల్ బ్యాడ్మింటన్లో నిత్యస్వర్ణం సుహాన్ తులసి హనుమంతులకు రజతం. ఇక స్తంభించిన రైల్వే కొనసాగుతున్న ఇంటి ఇంటి కన్య ఇంటి కన్యక సముద్రం ట్రాక్ పనులు పునరుద్ధరణకు మరో రెండు రోజులు నాలుగు వందల తొంభై ఆరు రైళ్లు రద్దు, నూట యాభై రెండు దారి మళ్లింపు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఈనాడుకు సంబంధించిన కొన్ని వార్తలు అనేది చూసినాం. ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం. ఇక జలసాగరాలు నాగార్జున సాగర్కు ఫోర్ పాయింట్ ఫార్టీ వన్ లక్షల క్యూసెక్కులు వరద, శ్రీరామ్ సాగర్కు టూ పాయింట్ జీరో ఫైవ్ క్యూసెక్కులు ఇన్ఫ్లో. రెండేళ్ల తర్వాత ప్రాజెక్టు నలభై ఒకటి గేట్లు ఎత్తి నీటి విడుదల. పదిహేను జిల్లా రైల్ రెడ్ అలర్ట్. రేపు నేడు రేపు భారీ వర్షాలు. మొత్తం నాలుగు వందల ఎనభై ఒకటి రైళ్లు రద్దు, నూట యాభై రెండు దారిలు మళ్లింపు అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఇక కన్నేరు మున్నేరు, ఇంకా ఇంట్లోకి మొత్తం వరద వచ్చేసింది. ఇక్కడ ఊర్లోకి ఊర్లోకి వరద, ఇళ్లలోకి మోకాలతో బురద, పనికి రాకుండా పోయిన బియ్యం, పప్పులు, కట్టబట్టలతో మిగిలిన వేలాది మంది, విల్లాలు విలవిలం, మోకిలాలు మోకిలాలు లోతు నీళ్లు, రెండు వందల పన్నెండు విల్లాలు దారులు బంద్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నష్టం అంచనా ఐదు వందల నాలుగు ఐదు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్లు. రోడ్డు భవనాల శాఖ రూపాయలు రెండు వేల మూడు వందల అరవై ఆరు కోట్లు. ఇక ముప్పై రెండు జిల్లాలో నలభై ఎనిమిది నలభై నాలుగు చోట్ల జరిగిపోయిన రోడ్లు, మున్సిపల్ శాఖ పరిధిలో వెయ్యి నూట యాభై కోట్లు, ఐదు లక్షల ఎకరాల పట్టా నష్టం. ఇక నాలుగు పాయింట్ ఫోర్ ఫైవ్ లక్షల పంట నష్టం, విలువలు నలభై విలువలు నాలుగు వందల పదిహేను కోట్లు. సాగునీటి పారుదల శాఖ పరిధిలో ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు. ఖమ్మం ఖమ్మంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతులు పట్టుకొని రోధిస్తున్న వరద బాధితురాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. రూపాయలు పదివేలు పంట నష్టపోయిన రైతులకు పరిహారం, ఆందోళన వద్దు, ప్రభుత్వం అండంగా ఉంటుంది. వరద బాధితులకు కుటుంబాలకు సీఎం రేవంత్ హామీ. వర్షంతో ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో పర్యటన, గండిపడిన సాగర్ ఎడమ కాలువ సందర్శన, మృతుల కుటుంబాలకు ఎక్స్ క్రియ ఐదు లక్షలు, బాధిత జిల్లాలకు ఐదు కోట్లు తక్షణ సాయం. ఇక ఇల్లు కూలిన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు, ప్రధాని రావాలి, తక్షణమే రెండు వేల కోట్లు ఇవ్వాలి, జాతీయ కేంద్ర జాతీయ విపత్తు ప్రకటించాలి సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఎన్డీఆర్ఎఫ్ తర్వాత టీజీ ఎన్డీఆర్ఎఫ్ ఏర్పాటు చేస్తున్నట్టు డిఆర్ఎఫ్ ఏర్పాటు చేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించడం జరిగింది. ఇక ముప్పైలోనే రెండు లక్షల మంది ముప్పులోనే రెండు లక్షల మంది సాయం కోసం వేలాది మంది ఎదురుచులు. ఇంకా బురద గుప్పిలో విజయవాడ నగరం, ఇటు కృష్ణా వరద, అటు బుడమేరు గ్రామం, ప్రకాశం బ్యారేజీ కౌంటర్ కట్, వరద ఉధృతి కొట్టుకు వచ్చిన బోట్లు. ఇక గేట్లను సపోర్టుగా ఉండే కౌంటర్ వెయిట్ వెయిట్లతో డి అరవై తొమ్మిది గేట్ల దగ్గర విరిగిన కౌంటర్ వెయిట్ అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఏపీకి సంబంధించిన వార్తలు. ఇక వ్యవసాయ అభివృద్ధికి ఏడు కొత్త పథకాలు ఆమోదించిన కేంద్ర మంత్రి వర్గం, రూపాయలు పద్నాలుగు వేల కోట్ల వరదకు పచ్చ జెండా. ఇక రైతు ఆదాయం పెంపే లక్ష్యమే అంటూ అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇక ఎస్బీఐ ఎండి ఎండిగా రామ మోహనరావు కీలక పదవిలో మరో తెలుగు తేజం. ఇక బుల్డోజర్ న్యాయం సరికాదు, నిందితుడు నిందితుడైతే ఇంటికి కూల్చేస్తారా, దోషిగా తెలినా ఇలా చేయకూడదు, నిబంధన ప్రకారమే నడుచుకోవాలి, దీనిపై మార్గదర్శక రూపొందిస్తాం, సమస్య దేశవ్యాప్తంగా పరిష్కారం చూపుతాం, కూల్చివేతలకు అడ్డుకోవాలని పిటిషన్లు విచారణకు సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యలు. తదుపరి విచారణ పదిహేనుకు వాయిదా. రైతు సమస్యలు సుప్రీంకోర్టు కమిటీ.
ఇక కోర్టు మారిన విషయం మారదు కదా, నోటుకు ఓటుకు నోటు కేసు బదులు పిటిషన్పై సుప్రీంకోర్టు వ్యాఖ్య. కవిత బెయిల్ వ్యాఖ్యాన వ్యాఖ్యలపై పిటిషన్లు ఏ ఏ దాఖలు, ఇక రెండు రోజుల్లో జవాబు చెప్పాలి సీఎం రేవంత్కు బెంచ్ ఆదేశాలు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక క్రిమినల్ కేసు నిందితులైతే మాత్రాన వారి ఇళ్లను కూల్చేస్తారా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ప్రస్తుతం నిందితుల ఇళ్లు బుల్డోజర్లో కూల్చేస్తున్న సంగతి తెలిసిందే. అక్రమ కట్టడాలను ఆరోపణలు వాటిని కూల్చేస్తున్నారు. ఈ కూల్చివేతలకు వివాదాస్ప వివాదాస్పదంగా మారుతున్నాయి. బుల్డోజర్ న్యాయం పేరిట జరుగుతున్న కూల్చివేతలు అడ్డుకోవాలంటూ సుప్రీంకోర్టు పలు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై justice B R Gavai, justice K V Vishwanath ధర్మాసనం సోమవారం విచారణ జరిపింది. ఈ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేసింది. కేవలం నిందితులని కారణంతో వారి ఇంటికి ఎలా కూల్చేస్తారని ప్రశ్నించింది. ఒకవేళ దోషిగా నిర్ధారణ తర్వాత చట్టంలోని నిబంధనల ప్రకారం నడుచుకోవాలని ఉంటుంది స్పష్టం స్పష్టం చేసింది. అదే సమయంలో అక్రమ నిర్మాణాలకు లేదా రహదారులను ఆక్రమించి నిర్మించిన కట్టడాలను తాము రక్షించబోమని తెలిసి చెప్పింది. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తరపున హాజరైన సొలిసిటర్ జనరల్ తుషార్ మహంతం స్పందిస్తూ ఈ అంశంపై రాష్ట్ర ప్రభుత్వం తరపున అవే నివేదికలు ఇచ్చినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక మహా హైదరాబాద్ ఔటర్ అనుకొని ఉన్న నలభై ఐదు గ్రామాలు జిహెచ్ఎంసీ పరిధిలోకి సమీ సమీప మున్సిపాలిటీ విలీనం ఆర్డినెన్స్ జారీ చేస్తూ సర్కార్. ఇక మూడు జిల్లాల్లో ఈ గ్రామాలు ఇక మీదట గ్రేటర్ హైదరాబాద్లోనే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నితేష్ సుమిత్కు స్వర్ణాల్. ఇక ఒల పారా ఒలింపిక్స్ బ్యాడ్మింటన్లో నాలుగు పతకాలు, డిస్క్ డిస్క్ త్రోలో రజతం సాధించిన యోగేష్, ఆర్చరీలో శీతల్ జోడికి కాంస్యం అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక రాష్ట్రానికి వెయ్యి ఎనిమిది వందల ఎనభై కోట్లు మూడు గ్రాంట్లు కలిపి జూలైలో విడుదల చేసిన కేంద్రం కేంద్రం పన్నుల్లో వాటాగా నాలుగు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు. ఇక జూలైలో వెయ్యి పదివేల మూడు వందల తొంభై రెండు కోట్లు రుణం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం కాగ్ నివేదికలో వెల్లడించినట్టు ఒక డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగింది. కుల గణనకు ఓకే, గణన వివరాలు సమాజ హితమే ఉపయోగపడాలి, ఎన్నికలు ప్రచారసరంగా వాడుకోవద్దనంటూ ఆర్ఎస్ఎస్ వివరించింది. ఇక రెండు నుంచి ఐదు రేట్లు పెంపు, త్రిపుల దక్షిణ భాగంలో భూముల విలువ భారీ పెంపు, సగటుకు రెండు వందల పర్సెంట్, కొన్ని గ్రామాలు ఐదు వందల శాతం వరకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆగమేఘాలపై విలువల సవరణలు. ఇక రహదారికి నూట రెండు వెయ్యి తొమ్మిది వందల నలభై ఆరు హెక్టర్లు అవసరమని గుర్తించిన అధికారులు. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూసినాం. Please subscribe my channel, like, comment and share. Thanks for watching R M News.